నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ భరత్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, తెలుగు రాజకీయాల్లో పూర్తిగా జగన్ ఓడిపోయినా కానీ జగన్ వెంటే నామస్మరణంగా కొన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా కొంతమంది కూడా జగన్ యొక్క నామస్మరణంగా చేస్తున్నారు. సో దాదాపు కూడా ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి అవుట్ అండ్ బడ్జెట్ అకౌంట్ ఉండటం, అసెంబ్లీ ఉండటంతోనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బెంగళూరు వెళ్తున్నారు. అదేవిధంగా ఈ రోజు పెట్టాల్సిన ప్రజా దర్బార్ను కూడా క్యాన్సిల్ చేశారు. సో ఆయన చేసిన తప్పులు ఇక్కడ అసెంబ్లీలో చర్చిస్తూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతున్నారంటూ సో ఏవైతే కథనాలు వస్తున్నాయో వాటిలన్నింటిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఖండిస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళారు, అసలు వెళ్ళటానికి గల కారణాలు ఏంటి, దాదాపు రెండు వారాల క్రితమే వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వెళ్ళటానికి గల కారణాలు ఏంటి అనేది కూడా మనం పూర్తిగా విశ్లేషణ చేసుకున్నాం. మొదటిగా ఇక బెంగళూరులోనే రాజకీయాల నుంచి నడుపుతారు, అక్కడి నుంచి రాజకీయాలు అంతా కూడా చేస్తారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి ఎగ్జాంపుల్గా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నికలు లేని సమయంలో, అంటే చంద్రబాబు ఓడిపోయిన తర్వాత ఇటు హైదరాబాద్లో ఒక రెండు రోజులు, ఆంధ్రప్రదేశ్లో ఒక రెండు రోజులు, మూడు మూడు రోజులు అలా అక్కడి నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి రాజకీయాలు నడిపేవాళ్ళు. తెలంగాణ నుంచి కూడా రాజకీయాలు ఇక్కడ నుంచే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడిపేవాళ్ళు. సో అలాగే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తున్నారు, బెంగళూరులో ఉండి కూడా రాజకీయాలు నడుపుతారంటూ కూడా చాలామంది కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. రెండోది ఇక ఆప్షన్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండటానికి హెల్త్ బాగాలేదు. సో హెల్త్ బాగాక కాలికి కొంచెం మేర చికిత్స చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మొన్న కూడా పులివెందులు వెళ్ళినప్పుడు ఒక్క సాక్స్ మీద వెళ్ళారు. సో అది కూడా మనందరికీ తెలుసు, చూసాం. దాని మీద కూడా కొన్ని కామెంట్స్, అదేవిధంగా ట్రోల్స్ కూడా చేశారు, ఒకే సాక్స్ ఎందుకు వేసుకున్నారు అని. సో ఆ సాక్స్ వేసుకోవడానికి కారణం ఏంటంటే పులివెందుల వెళ్ళినప్పుడు కొంచెం ఫ్రాక్చర్ అయింది కాలు, కొంచెం పడ్డట్టు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది వార్తలు. సో ఈ విధంగానే మళ్ళీ ఇదంతా కూడా తగ్గలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ బెంగళూరు వెళ్ళి బెంగళూరులో కూడా చికిత్స తీసుకునేందుకు బెంగళూరులో పర్సనల్ డాక్టర్స్ ఉన్నారు. సో బెంగళూరులో కూడా అంతా తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ చూపించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఇక మూడో పాయింట్ వచ్చేసరికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు. సో ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇప్పుడు వేరే స్టేట్కి కొంచెం రిలాక్స్ అవ్వటానికన్నా వెళ్ళాలి. సో ఆప్షనల్ ఇక్కడ ఉన్న హైదరాబాద్, హైదరాబాద్లో ఇక్కడ లోటస్ పాండ్ ఆస్తి పంపకంలో భాగంగా షర్మిలాకి ఇచ్చేసినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో షర్మిలాకి ఇచ్చేస్తే మళ్ళీ ఇంకొకటి ఉంది. సో అదేవిధంగా దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఉండాలంటే ఫేస్ టు ఫేస్ షర్మిలతో ఇక్కడ ఆల్రెడీ కూడా వేరే పార్టీ షర్మిల పెట్టుకోవటం వల్ల ఉండలేరు. సో కాబట్టి ఇప్పుడు బెంగళూరు ఆప్షనల్గా తీసుకుని బెంగళూరు వెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో చూడాలి మరి బెంగళూరు నుంచి ఎప్పుడు వస్తారు, మళ్ళీ వచ్చాక ఏమైనా ప్రజా దర్బారు పెడతారా, ప్రజా దర్బారు పోస్ట్పోన్ చేశారు. సో ఎప్పుడు పెడతారు ప్రజా దర్బారు, ఎప్పుడు నిర్వహిస్తారు, సో దాన్ని ఎన్ని రోజులు నిర్వహిస్తారు, అసలు బెంగళూరులో ఎన్ని రోజులు ఉంటారు, ఈ చికిత్స ఎన్ని రోజులు జరుగుతుంది, ఎక్కడ ఎవరితో జరగబోతుంది, సో ఇట్లన్నింటిని కూడా ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. అధికారిక ప్రకటన అయితే వచ్చిన తర్వాత కానీ పూర్తి వివరాలు కూడా వెల్లడించాల్సి ఉంటుంది. సో చూద్దాం మరి ఇక ఎన్ని రోజులు అక్కడ బెంగళూరులో ఉండి బెంగళూరు నుంచి మళ్ళీ తిరిగి ఇక్కడ ఏపీకి వస్తారో. దాదాపు ఇరవై రెండో తారీఖు వరకు కూడా, ఇరవై రెండో తారీఖు నుంచి కూడా అసెంబ్లీలు జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలు. సో అంటే ఇప్పుడు దాదాపు కూడా ఇవాళ పదహారో తారీఖు. సో పదహారో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు అంటే దాదాపు కూడా ఏడు రోజులు ఉంది. ఎక్కడ బెంగళూరులో ఎన్ని రోజులు ఉంటారు? పోయినసారి అయితే క్లారిటీ ఇచ్చారు, సో మూడు నాలుగు రోజులు బెంగళూరులో ఉండొస్తారు. సో మరి ఇప్పుడైతే క్లారిటీ ఇవ్వలేదు. బెంగళూరుకి గన్నవరం నుంచి ఇందాకలే బయలుదేరారు. సో ఇందాకలే బెంగళూరు కూడా వెళ్ళిపోయినట్లు కూడా తెలుస్తుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఎన్ని రోజులకు వస్తారనేది కూడా పూర్తి క్లారిటీ లేదు. చూద్దాం మరి ఎన్ని రోజులకు వస్తారు, వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజా దర్బారు పెడతారా, ఏ విధంగా ఉండబోతుంది అన్నట్లు కూడా మనం వేచి చూడాలి. ప్రస్తుతానికైతే ఖచ్చితంగా కాలు బాగాలేదు కాబట్టి శస్త్రచికిత్స చేయించుకోవటానికి, చూపించుకోవటానికి మాత్రమే జగన్ వెళ్ళినట్టు కూడా ఇటు పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ చర్చించుకుంటున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా రకరకాలుగా చర్చించుకుంటున్నారు. సో చూద్దాం మరి అధికారిక ప్రకటన వచ్చే వరకు కూడా మనం దేన్నైనా కానీ వేచి చూడాలి, చర్చించుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే విత్ అస్, చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం.